హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. DA పెంపుతో పాటు ఉద్యోగులందరికీ కూడా మరో శుభవార్త అయితే చెప్పింది ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే కనుక ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఎంప్లాయీస్కి సంబంధించిన న్యూస్. ఒకవేళ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎక్కడితో స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. లేదు ఒకవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన బెనిఫిట్స్ కలుగజేస్తోంది తెలుసుకోవాలి అనుకున్నట్లయితే కనుక మీరు ఈ వీడియోని కంటిన్యూ చేయొచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. DA పెంపు తర్వాత ఉద్యోగులకు మరో శుభవార్త. 15 ఏళ్ల తర్వాత తొలిసారి కేంద్రం కీలక నిర్ణయం అయితే కనుక తీసుకోవడం జరిగింది. ఏంటి అని చూస్తే, లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. అంటే డిఆర్ఎస్ఎల్ఎస్ పెంపు తర్వాత కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ స్కీమ్లో ప్రధాన సంస్కరణలు చేపడుతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు అక్టోబర్ 3వ తేదీన కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. సుమారు 2000 మెడికల్ ప్రొసీజర్లకు సంబంధించిన ప్యాకేజీ రేట్లను సవరించినట్లు తెలిపింది. ఈ మార్పులను అక్టోబర్ 13, 2025 నుంచే అమల్లోకి తీసుకొస్తున్నట్లు వెల్లడించింది. గడిచిన 15 సంవత్సరాల కాలంలో తొలిసారి భారీ మార్పులకు కేంద్రం శ్రీకారం చుట్టింది. ఇప్పటి వరకు పాత రేట్లు కొనసాగించడం ద్వారా ఉద్యోగులకే కాదు హాస్పిటల్స్కు సైతం ఇబ్బందులు తలెత్తినట్లు తెలుస్తోంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు చేస్తున్న ఫిర్యాదులతో సిజిహెచ్ఎస్ అనుబంధ హాస్పిటల్స్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ తిరస్కరిస్తున్నవే ఎక్కువగా ఉన్నాయి. చికిత్స కోసం రోగుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు కట్టించున్నట్లుగా ఫిర్యాదులు వస్తున్నారు. ఇక ఈ డబ్బులను రియంబర్స్మెంట్ పొందేందుకు నెలల తరబడి వేచి చూడాల్సి వస్తోందని పేర్కొంటున్నారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఈ ప్యాకేజీ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని, ప్రస్తుత రేట్లకు సరిపడా లేవని హాస్పిటల్స్ కేంద్ర ప్రభుత్వానికి అయితే సూచిస్తున్నాయి. అలాగే సమయానికి పేమెంట్లు కూడా రావటం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అంటే ఉద్యోగుల, పెన్షనర్లు ఏదైనా సమస్య మీద హాస్పిటల్కి వెళ్తే ఎప్పుడో చెప్పిన రేట్లు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక అన్నీ పెరిగిపోవడం వల్ల సరిపోవటం లేదు, అది కూడా బిల్స్ వెంటనే రావటం లేదని హాస్పిటల్స్ చెప్తున్నాయి. ఈ కారణంగానే లబ్ధిదారులకు క్యాష్లెస్ చికిత్సలను తిరస్కరించాల్సి వస్తుందని చెప్తున్నారు. ఈ సమస్యపై ఆగస్టు 2025లోనే National Federation of Central Government Employees Union కేంద్ర ప్రభుత్వానికి ఓ మెమోరాండం అందించాయి. క్యాష్లెస్ చికిత్స లేకపోవడంతోనే లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తున్నట్లు తెలిపాయి. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు సంస్కరణలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. సుమారు 2000 చికిత్సకు కొత్త రేట్లు అయితే కనుక నిర్ణయించారు. 2000 మెడికల్ ప్రొసీజర్ల కొత్త రేట్లను కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రేట్లు సిటీ కేటగిరీలు టైర్ 1, టైర్ 2, టైర్ 3 ప్రకారం ఉంటాయి. అలాగే హాస్పిటల్ నాణ్యతను బట్టి కూడా రేట్లు మారుతూ ఉంటాయి. టైర్ 2 సిటీల్లో ప్యాకేజీ రేట్లు బేస్ రేటుకు 19% మేర తక్కువగా ఉంటాయి. ఇక టైర్ 3 నగరాల్లో బేస్ రేటుతో పోలిస్తే కొత్త రేట్లు 20% తక్కువగా ఉంటాయి.
ఇక NABH accredited hospital base rate సర్వీస్కి అందిస్తాయి. ఇక నాన్ ABH హాస్పిటల్స్లో 15% తక్కువ రేట్లు ఉంటాయి. ఇక 200 బెడ్లకు పైగా ఉండే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో 15% ఎక్కువ రేట్లు ఉంటాయి. కొత్త రేట్ల ద్వారా క్యాష్లెస్ చికిత్సలు మరింత సులభతరం కానున్నాయి. ఎలాంటి చిక్కులు కానీ ఏ ఇబ్బందులు లేకుండా CGHS కార్డుదారులకు నగదు రహిత చికిత్సలు అందించేందుకు హాస్పిటల్స్ ముందుకు వస్తాయని కేంద్రం చెబుతోంది. జేబు నుంచి పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించే అవసరం ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ ఇక నుండి ఉండదని పేర్కొంది. అలాగే రీఎంబర్స్మెంట్ అడ్డంకులను సైతం తొలగించినట్లుగా పేర్కొంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇదే విధంగా రాష్ట్రాలకు కూడా అమలైనట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చాలా బెనిఫిట్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే ముఖ్యంగా పెన్షనర్స్, ఉద్యోగులతో పాటు పెన్షనర్స్కి కొంతమందికి చాలా తక్కువ పెన్షన్ వస్తుంది. ఈ ట్రీట్మెంట్ అది లేక చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉన్నారు.